వనపర్తి పాతబజార్ 3వ వార్డ్ నందు శ్రీ సీతారామలక్ష్మణ సహిత శ్రీ వీరాంజనేయ స్వామి ధ్వజస్థంభ విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న రావుల ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ ఎంపీ రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు రావుల చంద్రశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ పునః నిర్మాణం అద్భుతంగా జరిగిందని ఇందుకు కృషి చేసిన ఆలయ కమిటీ సభ్యులను ఆయన అభినందించారు. రోడ్ల విస్తరణ తర్వాత నూతనంగా రూపుదిద్దుకున్న ఆలయాలు, దర్గాలు, మసీదులు అద్భుతంగా ఉన్నాయని కృషి చేసిన నిరంజన్ రెడ్డి అభినందనీయులు అని ఆయన కొనియాడారు. ఆలయం నిర్మించడంతో పాటు రోజు ధూపదీప నైవేద్యాలతో నిత్యం స్వామి వారిని పూజించాలని ఇందుకు నా సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. కమిటీ సభ్యులు సాదరంగా రావుల చంద్రశేఖరరెడ్డిని ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. అనంతరం నూతన బొడ్రాయి శిలకు పూజలు నిర్వహించారు.
దానా సార్ రండి సార్. దాసినా.
ఆశీర్వాదం ఎప్పుడు మాకు ఉండాలన్నా.
సినానా అన్న.